Welcome back to our channel అండి. ఈరోజు అయితే డైలీ wear sarees అనమాట. అయితే ఇవి కలర్స్ బాగా లైట్ కలర్స్ వస్తాయి. డిజైన్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇలా ఫ్లవర్స్ వస్తాయి అనమాట. లైట్ కలర్స్ వచ్చినాయి. శారీస్ చూసే ముందు తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. మీరు శారీ అవైలబుల్లో ఉందనగానే money Google Pay or PhonePe చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి నెక్స్ట్ అడ్రస్ పెడితే శారీ అయితే త్రీ are four డేస్లో ఇంటికైతే రీచ్ అవుతుందండి. ఫాస్ట్గానే వచ్చేస్తాయి శారీస్ అయితే. ఇది శారీ అయితే ఒక శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ వచ్చిందనమాట. శారీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి దాని మీద ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కలర్స్ అన్నీ సేమ్ దగ్గర దగ్గర కలర్స్ లాగా అనిపిస్తాయి. ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అంటే శారీ ఏ కలరు ఆ కలర్ మెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. శారీ అయితే ఇది పళ్ళు, శారీకి ఇది పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా ఉండిద్ది. శారీ అయితే ఇలా ఉండిద్ది. డైలీ wear branded జార్జెట్ అనమాట. జారా శారీస్ అంటారు వీటినే. చాలా బాగుంటాయి శారీస్ అయితే. శారీ అయితే ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది శారీ అయితే. ఇది పళ్ళు శారీకి. బ్లౌజ్ చూపిస్తాను. లైట్ కలర్స్ అండి, న్యూ డిజైన్లా ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ షెల్ఫ్లో ఫ్లవర్ డిజైన్ ఉంది, దగ్గరగా చూస్తేనే కనిపించిద్ది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇలా ఇది బ్లౌజ్, బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్రౌన్ వచ్చిద్ది. ఇది శారీ అయితే చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి శారీ అయితే. Four fifty free shipping, four fifty free shipping అనమాట. ఇందులో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. మెయిన్ మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ శారీ అయితే మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇలా ఉండిద్ది. లైట్ వెయిట్, చాలా బాగుండిద్ది అండి. క్వాలిటీ అయితే దగ్గరగా చూపిస్తున్నాను, చాలా చాలా బాగుండిద్ది quality. Four fifty free shipping, four fifty free షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్ అయితే. ఇది ఈ శారీ వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ వచ్చిద్ది. వైలెట్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ లోపల బయట ఇలా బ్లౌజ్ వచ్చేసి వైలెట్ వచ్చింది. శారీ మెయిన్ కలర్ అదే బ్యాక్గ్రౌండ్ కలర్ ఏది ఉందో ఆ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది శారీ అయితే ఫోర్ ఫిఫ్టీ free షిప్పింగ్. ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ఇంకో కలర్ ఉంది, ఇదైతే రెడ్ వచ్చిద్ది, maroon red, maroon red sari వచ్చిద్ది. న్యూ డిజైన్ అండి. ఇది శారీ అయితే ఇలా ఉండిద్ది శారీ అయితే. శారీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ప్రతి వీడియోలో చెప్తున్నా సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలానే శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి. శారీ ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఆ వీడియో ఉంటే మాత్రం రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. శారీ నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ లైక్. అలానే షేర్ చేయండి వీడియోని. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.